ఈ ఊళ్ళో ఐదు వందల ఏళ్లుగా కాయలు కాస్తున్న ఒక్క చింతకాయను కూడా తినలేకపోయిన ఊరి జనం. ఈ చింత చెట్టు యొక్క మహిమ ఏంటి?
తినలే, ఎన్ని ఏళ్ళు తినలే.
మీకు ఎంత ఉంటుంది స్వామి వయసు?
నాకు యాభై ఆరేళ్ళు.
యాభై యాభై ఆరు ఏళ్లలో మీరు తినలే.
ఆహా, ఒక్క బాధ తినలే.
మీ నాన్నగారు కూడా ఎవరు లేరు, తినేదేలే.
ఆహా, తినలే, ఎవరు తినలే. ఆహా.
ఇంతవరకు ఇన్ని వందల ఏళ్లలో ఈ చెట్టు కాయలు ఎవ్వరు తినలేదంట స్వామి. ఇలా తుంచితే చేద్దాం. ఇది ఆ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ప్రసాదంగా భావించి మనం అయితే తిందాం స్వామి. బా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి పెట్టిన శాపమా లేక స్వామి ఇచ్చిన వరమా? వీరబ్రహ్మేంద్ర స్వామికి నీడ ఇచ్చిన చింత చెట్టు దేవతా వృక్షమే. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? ఈ వీడియోలో ఈ వృక్షము, ఈ వృక్షం కింద జరిగినటువంటి సంఘటనలు, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు అమ్మవారు గోవిందమ్మ మధ్య జరిగినటువంటి ఎన్నో అద్భుత విషయాలను ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఎవరు స్కిప్ చేయవద్దు, ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి, అద్భుతమైన సమాచారం. అలాగే మన ఛానల్ ఆధ్వర్యంలో ఇరవై తేదీ కార్తీక అమావాస్య రోజున మహాలింగార్చన పూజ ఉంది. ఒకవేళ ఎవరైనా నమోదు చేసుకున్న వాళ్ళు ఉంటే ఇప్పుడే నమోదు చేసుకోండి. చాలా తక్కువ సమయం ఉంది, కేవలం రెండు రోజులు మాత్రమే ఉంది నమోదు చేసుకోవడానికి. వెంటనే వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. భైరవ కోనలో జరుగుతుంది ఈ మహాలింగార్చన పూజ. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అందరికీ నమస్కారం స్వామి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. ప్రస్తుతం నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లాలో ఉన్నటువంటి పెద్ద కొమెర్ల అనే గ్రామంలో అయితే ఉన్నాను స్వామి. ఈ పెద్ద కొమెర్ల అనే గ్రామం వచ్చేసి సాక్షాత్తు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి సతీమణి అయినటువంటి గోవిందమాంబ గారి ఊరు స్వామి. గోవిందమ్మ గారు ఇదే ఊర్లో జన్మించారు. అమ్మవారికి సంబంధించినటువంటి ఇండ్లు కూడా ఇది ఉంది. ప్రస్తుతానికైతే ఇల్లు పునర్నిర్మించారు స్వామి. ఇదిగో రెండు ఫ్లోర్లుగా ఉంటుంది. లోపల చాలా డిజైన్ చేయాలి, చాలా వర్క్ ఉంది అని చెప్తున్నారు. అలాగే ఇక ఇప్పుడు మీకు ఒక ప్రత్యేకమైనటువంటిది నేను చూపించాలి స్వామి. ఏంటంటే ఇదిగో ఇక్కడ ఒక రచ్చబండ ఉంది చూడండి. రచ్చబండ అనొచ్చ ఏంటి స్వామి ఇది? అరుగు. ఎస్, అరుగు. ఆ ఇక్కడ మీకు ఒక ప్రత్యేకమైనటువంటి విషయం చెప్పాలి స్వామి. అరుగు, ఒక అరుగు అంటే అప్పట్లో మన పూర్వం అరుగు పైన కూర్చునే వాళ్ళు ఊర్లోకి వస్తే. అయితే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అమ్మవారిని చూడడానికి వచ్చినప్పుడు ఇదిగో ఈ అరుగు పైన కూర్చొని అమ్మవారిని చూసేవాళ్ళు అన్నట్టు. అంటే ఇప్పుడు కాదు, ఎప్పుడో ఒకప్పుడే సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి అవతారమైనటువంటి స్వామివారు అమ్మవారిని ఇక్కడ కూర్చొని ప్రేమించారని చెప్పచ్చు. అంతేకాదు స్వామి, ఆ కృష్ణ పరమాత్మ లాగా ఇక్కడి నుంచి అమ్మవారిని చూసేవాళ్ళు. అమ్మవారి ఇల్లు ఎక్కడుందో చూడండి, అదిగో ఆ ప్రదేశంలోనే అమ్మవారి ఇల్లు అయితే ఉండేది అన్నట్టు. ఇక్కడి నుంచి స్వామివారు ఇక్కడి నుంచి అమ్మవారిని చూసేవారు స్వామి. ఇక్కడి నుంచి ఈ అరుగుని నేను క్లియర్గా చూపిస్తాను. ఆ ఇంటిని అయితే ముందుగా చూడండి స్వామి, అటు చూడండి, చూపించండి. ఆ ఇంటిని అయితే మీరు క్లియర్గా చూడొచ్చు. ఆ ఇల్లు ఇప్పుడంటే ఇలా ఉంది, కానీ అప్పట్లో చిన్నగా ఉండేది. ఇప్పుడు రీసెంట్ కట్టించారు. ఇటు వెళ్ళండి స్వామి, ఇటు వెళ్ళండి, అట్లే తీసుకెళ్ళండి, ఇటు తిరగండి. ఇలా చూసుకున్నట్టయితే ఇదిగో ఇదిగో అండి అరుగు స్వామి, ఇదే అరుగు. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు ఈ అరుగు పైన కూర్చొని అమ్మవారిని చూసేవారు. ఈ అరుగు పై నుంచే అమ్మవారు కనిపించారు. అమ్మవారు కూడా అక్కడి నుంచి చూసేది. అప్పుడు ఆ అమ్మవారికి పెళ్లి చూపులు తీసుకొచ్చి, ఎన్ని పెళ్లి చూపులు తీసుకొచ్చినా నాకు ఇష్టం లేదు, నా కోసం ఒకరు ఆల్రెడీ పుట్టారు, దైవ దైవాంశ సంభూతులు అని చెప్పేవారు కదా. సడన్గా ఒకరోజు స్వామివారిని ఇక్కడ చూసేసరికి అమ్మవారికి ఆ ఆనందం తట్టుకోలేక వాళ్ళ నాన్న స్వామితో చెప్పేసింది అన్నట్టు, అదిగో అక్కడ కనబడుతున్నటువంటి ఆ స్వామి నా నా కోసము జన్మించింది, ఆ స్వామికి ఇచ్చి నన్ను పెళ్లి చేయండి అని అడిగారు. అంతేగా స్వామి, అమ్మవారి కదా ఫస్ట్ అడిగింది, అమ్మవారు అడిగారు. అడగంగానే వాళ్ళ నాన్న స్వామి ఎవరు, గోవిందమ్మ తల్లి వాళ్ళ నాన్న స్వామి, ఆ స్వామి పేరు ఏం పేరంటే శివ శివకోటయ్య. శివకోటయ్య స్వామి ఏం చేశారంటే ఆ పిచ్చోడికి, లేదంటే ఆ సన్ సన్యాసికి, లేదంటే ఆ ఊర్ల ఊర్లంపటి తిరిగే సాధువుకు నేను నా కూతుర్నిచ్చి పెళ్లి చేయడం ఏంటి అంటే, ఎవరికైనా ఏ కూతురైనా ఒక రోడ్డు పైన వెళ్ళి సాధువుకు ఇచ్చి పెళ్లి చేయండి నాన్న అంటే ఏ తండ్రికైనా ఒక బాధ ఉంటుంది. నేను ముద్దుగా అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి నా కూతురు ఏంటి ఒక బిచ్చగాడిని, లేదంటే ఒక సాధువును, ఒక సన్యాసిని, శరణమయ్యప్ప, ఒక సన్యాసిని వివాహం చేయమని అడుగుతుంది ఏంటి అనేసి, అలా ఎలా కుదురుతుంది తల్లి, నేను చాలా గొప్పగా పెంచుకున్నాను నిన్ను, నేను ఆ సన్యాసికి నేను ఇచ్చి ఎలా చేయగలను అని ఒప్పుకోరు ఎవరు, శివకోటయ్యాచారి వారు. అప్పుడు లేదు నేను చేసుకుంటే ఆ స్వామిని ఆయన్నే చేసుకుంటాను అని అక్కడే ఏడ్చుకుంటూ ఇంట్లో ఉండేది అన్నట్టు. ఆ సమయంలో ఇక్కడ స్వామివారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఈ ఈ రథ ఈ అరుగు పైనే కూర్చొని ఉండేవారు. ఈ ఏం లేదు స్వామివారి పని అప్పుడు సింపుల్. తెల్లారంగానే ఇక్కడ శివాలయం ఉంది స్వామి, చెన్నకేశవ స్వామి ఆలయం, శివాలయం. ఆ ఆలయంలో పూజలు చేస్తూ, ఆ ఆలయం వెనుక ఒక కుంట అయితే ఉంది, అక్కడ స్నానం ఆచరించడము, అంతేకా స్వామి. ఆ శివాలయంలోకి రావడము, శివాలయంలో పూజలు చేయడం, చెన్నకేశవ స్వామి ఆలయంలో పూజలు చేసుకోవడం, సరాసరి వచ్చి ఇక్కడ కూర్చోవడం అంతే. ఎందుకు అమ్మవారికి తెలియాలి కదా స్వామివారు వచ్చారని. సాక్షాత్తు ఆ ఏడు కొండల వాడు శ్రీ వెంకటేశ్వర స్వామి అమ్మవారి కోసం ఎన్ని కష్టాలు పడ్డారు. అలా ఏంటంటే ఇక్కడ కూర్చోవడము, ఇక్కడ దాదాపు కొన్ని నెలలు ఉన్నారు కదా స్వామి ఈ ఊర్లోనే.
అంటే మనకి తెలుసు కదా.
కొన్ని నెలలు ఉన్నట్టేలే. నువ్వు వివాహం అయ్యే వరకు ఇక్కడే ఉన్నారు.
పెళ్ళి అయిపోయి ఉన్నారు.
వివాహం అయ్యి మొదటి సంతానం వరకు స్వామి
లేదు లేదు,
పెళ్ళి అయిపోయి ఆ ఊరు చేరేంత వరకు ఉన్నారు. కందిమల్లపల్లి వరకు.
ఇంకా డైరెక్ట్ ఈ నుంచి కందిమలపల్లె. ఓకే,
నేను అన్నం పెట్టి పెట్టాను పిలుచుకొని ఇంట్లోకి పిలుచుకొని ఈయన అన్నం పెట్టాను.
అందరినీ రండి స్వామి, ఈ స్వామి చెప్తారంట.
ఇంట్లో పిలుచుకొని ఆ బ్రహ్మసారిని అది కూడా వాసన వస్తుందట.
చెప్పండి, పట్టుకో స్వామి, పట్టుకో.
నువ్వే చెప్పు, నేను చెప్తాను, నువ్వు చెప్పు, వద్దులే నేను చెప్తానులే.
పర్లేదు చెప్పు. ఇక్కడ ఎడ స్వామి కూర్చున్నాడు.
ఇక్కడ కూర్చుంటే గోవిందమ్మ వాళ్ళ ఆయన అన్నానికి భోజనానికి పిలిచాడట. భోజనానికి పిలిస్తే ఆ సద్ది కూడా వాసన వస్తుందట.
అప్పుడు రాయలసీమ
అది ఇంకా ఇప్పించాలకు పంచపరమాణాలు అయినాయట. అది
అప్పటికి కూడా ఆ స్వామికి శివకోట స్వామికి ఏంది సర్ది కూడా తెచ్చుకున్నాడు, ఏంది స్వామి, ఈ స్వామికి నా కూతుర్ని ఎట్ట ఇయ్యాలని ఒక తెలియని ఒక బాధ, ఒక కోపము అన్నీ కలిగి ఉంటాయి కదా.
అదే అదే అది ఇప్పేలకు ఇంకా మళ్ళీ పంచపరమాణాలు అయ్యాయట ఆ మూటను
పంచభక్ష పరమాన్నాలు అంటే ఇంకా అన్నీ ఇంకా సకలం.
అన్నీ ఇంకా మొత్తం.
అప్పుడు పెళ్ళికి ఒప్పుకున్నాను.
అప్పుడు పెళ్ళి
అప్పుడు ఇంకా అమ్మ ఈయన మామూలు సాధువు ఉన్నట్టు లేడు, ఈయన చాలా గొప్ప వ్యక్తి ఉన్నట్టు.
దేవుడు
అప్పుడు సరే స్వామి మీ ఇష్టం చేసేసుకోండి అన్నారు. వెంటనే పెళ్లి చేసేసుకున్నారు. ఇక పెళ్ళైన మరుసటి రోజు మరుసటి రోజు అంతే కదా, మేము వెళ్తున్నాము అన్నారు.
అంతే అంతే.
అలా ఎలా కుదురుతుంది, మేము పంపించము అన్నారు. ఇల్లరికం ఉండాల్సిందే అన్నారు. అంతేనా స్వామి అంటే, లేదు నాకు పుట్టే బిడ్డను మొదటి సంతానాన్ని మీకు ఇస్తాను అని ఒప్పుకున్నారు. ఇంకా ఇంకా ఇక్కడ ఉన్నటువంటి శివకోటయ్య స్వామి వారికి ఇంకా కొడుకులేం లేరు, ఒకే కూతురు. స్వామి ఆ శివకోటయ్య స్వామి వారికి కూడా ఒకటే కూతురు. అంటే కేవలం వీళ్ళిద్దరిని కలపడం కోసమే ఆ స్వామి కూతుర్ని కన్నారు, ఆ అమ్మవారిని కన్నారు. అంతే కదా స్వామి. ఇది జరిగింది స్వామి. ఇదో ఇదో ఇదే ఈ ఇది సారీ ఇది ఈ అరుగు పైనే స్వామివారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు కూర్చొని ఇక్కడే సేద తీరేవారు. ఇదే ప్రదేశం మొత్తం కూడా ఇక్కడ స్వామివారికి సంబంధించినటువంటి ఇది చూడొచ్చు, పటం కూడా చూడొచ్చు. ఇక్కడ పూజలు జరుగుతుంటాయి స్వామి. ఇక్కడ
జీర్ణోద్ధారం చేశారు.
కొన్నాళ్ళు లాగి పత్తికాయ ఉట్టినాడు. పత్తికాయ ఆరు దేవుళ్ళ బాగుంది.
ఇదేంటి స్వామి
అదే ఇప్పుడు పెట్టినారు ఫస్ట్లో ఆ కాయను పెట్టిన ఇన్ని బాగా జరిగింది ఫుల్గా.
ఇక్కడ? ఆహా ఓకే, జరగాలండి.
ఇక్కడ
ఇక్కడ మూడు నెలల పాటు అద్భుతంగా జరిగింది కదా. ఆ సమయంలో పత్తికాయను ఇదిగో ఈ ప్రదేశంలో ఉంచారంట. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు దర్శనం చేసుకుని పోతున్నాడు, దర్శనం చేసుకుని పోతున్నాడు. ఎన్ని బయట పెట్టింది స్వామి. ఒక పది సంవత్సరాల క్రితం ప్రత్తికాయ పైన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి రూపం అయితే వెలిసింది. ఆ వీడియో నేను ప్రీవియస్ వీడియోస్లో పెట్టాను, ఒక టూ డేస్ బ్యాకే పెట్టాను ఆ వీడియో. ఆ వీడియో లింకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. చూడండి వాళ్ళు తప్పకుండా చూడండి, అద్భుతమైన వీడియో. ఇక మళ్ళీ ఈ వీడియోలోనే కంటిన్యూ చేద్దాం ఇప్పుడు.
నిన్నటి చూసుకోవడం
అప్పుడు
స్వామి, ఒక అద్భుతమైన విషయం ఇప్పుడే తెలిసింది నాకు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఈ పెద్ద కొమ్మెర్ల అనే గ్రామానికి వచ్చారు కదా, ఇంతవరకు ఓకే. అయితే ఆ స్వామి వారు రాకముందు నుంచి ఒక చెట్టు ఉండేది, చింత చెట్టు. ఆ చెట్టు ఇప్పటికీ చాలా అద్భుతంగా, చాలా గాంభీర్యంగా, అసలు ఈ లోకంతో నాకు సంబంధం లేదు అన్నట్టుగా పెరుగుతూనే ఉంది. చాలా బాగుంది అసలు. అసలు చూడండి, అవన్నీ చూస్తేనే మనం చెప్పచ్చు ఎంత పురాతనమైందో కదా.
పడిపోయింది.
ఓకే, అయితే
ఏం లేదు ఊరిగా ఆపుగలి చెట్టు అంతే, ఎంత త్వర పడిపోయింది.
నిజమే, త్వర ఉన్నట్టుంది.
ఏం లేదు, ఆ సామి తరపున ఉంది అంతే.
జాగ్రత్త స్వామి, మీరు ఇక్కడ కూర్చుంటప్పుడు. అయితే ఈ వృక్షము ఎన్ని ఏళ్ళ నుంచి, ఎన్ని వందల ఏళ్ళ నుంచి ఉండిండాలో మీరే ఊహించండి. మరొక విషయం ఏంటంటే, ఇన్ని వందల ఏళ్లలో ఈ చెట్టు యొక్క కాయ ఏ ఒక్కరూ తినలేదంట స్వామి. ఎందుకు తినలేదు అని ఇక్కడ వాళ్ళని నేను ప్రశ్నించినప్పుడు వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి ఈ కాయ పండదు అని చెప్పారు. ఎందుకు పండదు అంటే, కాయ పుట్టుకతోనే ఈ కాయ పుడుతుంది, కానీ పుచ్చిపోయి పుడుతుంది. అంతే కదా స్వామి, పుచ్చుతోనే పుడుతుంది.
పుట్టడం బాగా పుట్టాలి, మాకు తినడానికి ఉండదు, అది లోపల బూడిది.
ఆ కాయ పుడుతుందంట, దాన్ని తిందామని ఇలా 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 తుంచితే లోపల బూడిదే ఉంటుంది. ఈ చెట్టుకు ఉన్నటువంటి ఒక అద్భుతం ఈ చెట్టు. ఈ కాయలు ఇప్పుడు కూడా ఉన్నాయి. అయితే ఈ మధ్య ఇప్పుడు చెప్పండి స్వామి, ఏమైంది ఏమైంది చెప్పండి, ఇటు పట్టుకొని చెప్పండి, పట్టుకొని.
నాలుగు నాలుగు సంవత్సరాలు నాలుగు నేను నేను చెప్తానే, నాలుగు సంవత్సరాల నుంచి తింటారు బోట్లు.
ఈ ఈ
బోట్లు మా
ఈ చెట్టు కాయలు తింటా తినలే, ఎన్ని ఏళ్ళు తినలే.
చెట్టు కాయలు అంతకుముందు మీకు ఎంత ఉంటుంది స్వామి వయసు?
నాకు యాభై ఆరేళ్ళు.
యాభై ఆరు యాభై ఆరు ఏళ్ళల్లో మీరు తినలే.
ఆహా, ఒక్క బారు కూడా తినలే.
ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి మా ఊరినే తింటారు.
ఇప్పుడు నాలుగు సంవత్సరాలు మా తింటారు అంతే.
ఓకే, అంటే మీ నాన్నగారు కూడా ఎవ్వరు లేరు, తినేదేలే, పుచ్చిపోయి ఉంటుంది,
ఆహా, తినలే, ఎవరు తినలే. ఆహా, పుచ్చిపోవడం కానీ అదే లోపల బూడిది
బూడిద ఉంటుంది లోపల.
చుచ్చుతా బుడిదే బుడిదేలే, బుడి నశం ఎక్కుతానే అదిలే, కొంచెం చుత్తానే అది పొడి పొడి
ఈ ఈ ఇట్లా
పుచ్చిపోతే లోపల పొడి వారి
పొడి పొడి ఇంకా పొడి పొడి.
అయ్యప్ప అయ్యప్ప డ్రెస్ ఉన్నట్టు మొత్తం పొడి.
ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి బోటు తింటారు.
కాయ కాయలు బాగుంటాయి ఇప్పుడు,
బాగున్నాయి బాగున్నాయి,
టేస్ట్ కూడా బాగుంటుంది.
బాగుంటుంది స్వామి.
టేస్ట్ కూడా బాగున్నాయి.
ఒకటి కోస్తారా తిందాము,
వస్తాను
పచ్చి కదా ఇది.
చూద్దాం, ఒకటి తిందాం, ఏమవుతుంది, ఏదో ఒకటి అందుతుంది చూడండి స్వామి.
అది ఎందుకోసం కట్టి కట్టి చూడ కట్టి
అవకాశం స్వామిని
ఆయా అన్న ఇప్పుడు కట్టుకో.
కాయ కోస్తారు స్వామి, తిందాం. మనం కూడా కాయని తిని చూద్దాం. ఎందుకంటే సాక్షాత్తు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారే ఇక్కడ ఈ చెట్టు కింద కూర్చున్నారంటే ఈ చెట్టు ఎంత అదృష్టం చేసుకుని ఉంటుంది. స్వామి శరణమయ్యప్ప.
ఇదిగో ఇంతవరకు ఇన్ని వందల ఏళ్లలో ఈ చెట్టు కాయలు ఎవ్వరు తినలేదంట స్వామి. గత నాలుగు సంవత్సరాలుగా మాత్రమే ఈ చెట్టు కాయలు తింటున్నారంట. ఇంతకుముందు ఇన్ని వందల ఏళ్లలో ఈ చెట్టు కాయను ఇదో ఇదిగో చూడండి స్వామి, ఇలా తుంచితే లోపలంతా నల్లగా ఉండేదంట, విభూదిలాగా. అంతే కదా స్వామి? ఏది కాల్చితే ఎలా ఉంటుందో బూడిద, ఆ బూడిదలాగా ఉండేది ఇంతకుముందంతా. కానీ ఇప్పుడు మాత్రము బాగుంటుంది, నాలుగేళ్ల నుంచి బాగుంటుంది. తిని చూద్దాం, టేస్ట్ చేద్దాం. ఇది ఆ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ప్రసాదంగా భావించి మనం అయితే తిందాం స్వామి. బా,
ఇప్పుడు పుల్లగా ఉంటాయి కానీ
ఇది మాగినాక తీయగుంటుంది.
పండు పులిపే కొన్ని ఒక్కొక్క బోటు తీపోతారు, ఒక బోటు పుల్ల
ఒక్కాయ తీపోతుంది, ఒక్కాయ పులుపు వస్తుంది.
కాయ తీపెట్టారు, కాయ పులుపు అన్ని తీపే ఉండవు.
ఈ చెట్టు కిందనే స్వామివారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు కూర్చొని ఉండేది. అందుకే ఈ చెట్టుకు అంత ప్రత్యేకత. కొన్ని వందల ఏళ్ళ నుంచి చెట్టు పెరుగుతూనే ఉంది ఉంది నిలబడి ఉంది స్ట్రాంగ్గా, చాలా గట్టిగా. అరుగులో చూడొచ్చు స్వామి. అటు సైడా
అంత తరం అయింది.
ఆయన శుద్ధి చేసుకో మెల్లగా.
స్వామి? ఇదిగో ఇలా అయ్యేటి అంట గతంలో, ఇన్ని వందల ఏళ్ళు ఇలాగే ఉండేటి అంట. గత నాలుగు సంవత్సరాలుగా మాత్రం కాయలు బాగా మంచిగా కాస్తున్నాయంట. మరొక విషయం ఏంటి అంటే ఈ ఈ చెట్టు కాసే కాయలు ఒక్కాయ తీయగా ఉంటే ఒక్కాయ పుల్లగా, ఒక్కాయ పుల్లగా ఉంటే ఒక్కాయ తీయగా, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇక ఈ చెట్టు, ఈ వృక్షం చూసుకున్నట్లయితే కేవలం ఒక చిన్న పొర్ర మాత్రమే ఉంది స్వామి, మిగిలిందంతా కూడా మొత్తం లొత్తలాగా అయిపోయింది. చూడండి ఎన్నేళ్ళ నుంచి ఇలా ఉంది స్వామి?
ఐదు వందల సంవత్సరాలు
ఫస్ట్ నుంచి ఇలాగే ఉంది.
ఫస్ట్ లేదులే, మధ్యలో
ఆవల కొమ్మ లేదా
ఆ కొమ్మ బాగున్నది, అది పోయింది.
అది కొమ్మలే పడిపోయింది.
ఆవలకు
ఈ లొట్ట ఇది ఈ బొక్క ఎప్పుడు కింద ఇది ఈ లొట్ట
అది ఒక నలభై ఏళ్ళ నుంచి అనుకోవాలి.
అంటే ఇది ఇది ఎంత పోయింది, ఇంకా ఇది పోయింది.
ఎండిపోయింది.
ఒక నలభై ఏళ్ళప్పుడు పడిపోయింది అనుకోండి.
ఇది ఒక నలభై ఏళ్ళ క్రితం ఇది పడిపోయిందంటే ఈ కొమ్మ అప్పటి నుంచి ఇలా ఉంది. దగ్గరకు వచ్చింది స్వామి, ఇప్పుడు పడుతుందేనా
ఐదు వందల సంవత్సరాలు లేదా స్వామి చెప్తున్నాను.
ఈ చెట్టు ఉండబట్టి కదా. ఐదు వందలు ఎన్ని ఉంటుంది స్వామి?
చెట్టు ఉన్నదంటే అప్పటికే చెట్టు ఉండాలి.
అంటే చెట్టు ఉండడమే కాదు, అది నీడనిచ్చే ఇవ్వబట్టే కదా ఇక్కడ కూర్చున్నది. అంటే ఎంత పెద్ద చెట్టు అయి ఉంటుంది,
ఒక యాభై ఏళ్ళ చెట్టు, వంద ఏళ్ళ చెట్టు ఉండాలి.
వందల చెట్టు ఉంటుంది.
మాకు ఇచ్చాక స్వామి, మాకు మతికి ఇచ్చాక ఈ కొమ్మ పచ్చిగా నేస్తుంది.
ఏది ఈ కొమ్మ మీకు మధ్య
ఈ కొమ్మ మాకు ఇచ్చాక అట్లా ఆవులకు ఉన్నది, బాగా పచ్చిగా ఉన్నది.
అన్నారు, మళ్ళా ఎండిపోయింది ఈ లొట్ట అయితే ఎప్పటికింది ఇది
మా మతికి శాఖ ఈ ముప్పై సంవత్సరాల క్రితం
ఈ లొట్ట లొట్ట అట్లే ఉంది,
ఈ లొట్ట ఉన్నది పైకి నీది.
ఇది లొట్ట ఎప్పటికింది
కానీ పచ్చిగా ఉండేది కొమ్మ, పచ్చిగా ఉంది.
ఇదంతా ఇదంతా గర్భమే న్యాది, లోపల లొట్ట న్యాది. ఈ ఈవల మధ్య ఆవులు ఉన్నది.
ఈ వల్ల
ఈ వాళ్ళ మధ్య ఆవులు అట్నే కొమ్మ మిద్ది మీద
ఈ వల్ల మాత్రం అవతల ఉండేది, అట్లున్నది. అది అది పడిపోయింది.
పడిపోయింది. ఈ కొమ్మ వస్తానే స్వామి.
అట్లా అయిపోయింది. మా ముందనే మేము చూడగానే అట్లా అయిపోయింది అది.
మీ మీ కళ్ళ ముందే జరిగింది. అయితే మీ తల్లిదండ్రులు కూడా ఈ కాయలు తినలేదా? అయితే
ఇలా అంతకుముందు ఎవరు తినలే, ఎవరు
వాళ్ళ కాయలు ఎప్పుడు తిన్నాం, మేము తింటున్నాము. ఆ కాయలు చింతకాయలు ఇప్పుడు మేము తింటున్నాం. మా ముసలి వాళ్ళు తినిండరు.
అంతకుముందు లేదు,
అంతకుముందు ఏం లేదు.
అప్పటికేం మాకు మతికేచలికి అంత ఎండిపోవడం రాలిపోవడమే రాలిపోవడమే.
ఎండిపోవడం రాలిపోవడం.
అదే నజమా అది
బూటి మాది లోపల అంతా నల్లగా అయిపోతుంది.
రేపు నువ్వు చూసావు కదా కాయలు నల్లగా
దీని గురించి ఎవరన్నా అడిగినప్పుడు ఏం చెప్తారు స్వామి? ఏదన్నా ప్రత్యేకంగా ఏమన్నా చెప్తారా?
ఈ విధంగానే ఈ విధంగా స్వామి
ముందే చెప్పేది
అలాగా మారిపోద్ది.
అప్పుడు అంతా ఇదే పొజిషన్.
కాదు కాదు, ఎందుకు ఆ విధంగా బూడిదలాగా అవుతుంది అనే దానికి ఏమైనా చెప్తారు కదా?
అది మన చేతిలో ఏం లేదు స్వామి.
ఈ ఊరు ఏంటంటే ఎకశకాల ఊరు.
ఆయన వీరబ్రహ్మేంద్ర స్వామిని ఆవులో కూర్చున్నాడు శివారు అక్కడ. మా మా ఇల్లు వాళ్ళు ఒకరిని చచ్చిపోయి ఎత్తుకొని పోతున్నారు పొద్దుకి.
వీళ్ళంతా
ఇప్పుడు పోతుంటే అది ఆరు వేలకు బ్రహ్మస్వామి కూర్చున్నాడు ఆడ.
ఆ,
మూడు కావాలంటే దించుతారులే.
మూడు దాలని దింపుడు కాల కిందాడ దింపి నీళ్లు తల్లి సుత్తారు ఉమ్ము తీస్తారు గుడ్డ తీసి చూసిన తర్వాత వరే బతికినారు పర తొందరగా మీరు అక్కడ అక్కడ తీసుకుపోతారు బతికినారు అన్నాడు.
ఆడ మూడు దావాలు ఉంది.
అంటే వాళ్ళు లేచి బయట నిలబడుకున్నారు.
బతికారు తీసినారు తీసినారు నిలబడుకున్నా మన ఒకటి
నీళ్ళు చల్లాలి కమండలు
ఒరే ఒరే మోకని పెట్టుకుని పోరాని మళ్ళీ
ఒకటి
ఎత్తుకొని పోయినారు.
మోకని కట్టుకుని పాడ కట్టుకుని పోయారు. ఒరే పొద్దు తొందరగా పోయి పుడుచుకోపోరా అన్నాడు.
అంటే చనిపోయి ఉన్నాడు పోయి పూర్తిగా పోయి పొద్దుకుతుందని.
చనిపోయాడు బతికిచ్చాడు. బతికిన కడిగితే మీరు తొందరగా పొర తీసుకుపోరా అని నేను.
ఓకే, అంటే లేదు లేదు
అట్లా కాళ్ళ మీద పడి ఆయన కాళ్ళ మీద పడి ఏడుకుంటే మళ్ళీ బతికించుకున్నాడు.
మన బతికిచ్చిండు.
బతికిచ్చారు.
ఓకే, అంటే అంటే
ఆడందిలే, ఆడంతా రాళ్ళు
ఈ ఊరు ఏంటంటే ఎకశకాల ఊరు.
కాదు, మీ ఊరు ఎకచకల
ఓ
ఎప్పటికీ ఆడ ఆడ లోపల స్వామి
ఎకచకల ఊరు అంటారు
మా ఊర్లో బాగా తెలుసుకోవాలంటే స్టామినా ఉండాలి.
మండపం కట్టినారా, అంతా ఉంది ఆడ లోపలంతా ఉంది. పోండి లోపల పోండి.
స్వామి స్వామి
ఈ ఊర్లో ఏదైనా మాటల్లో గెలుచుకోవాలంటే మధ్యలో బాగా
బాగా అర్థమా?
ఈ సభ కదా ఉండేది.
దాంట్లో
అలాంటిది బ్రహ్మం గారు బ్రహ్మం గారు ఇక్కడికి వచ్చి ఆయన గెలుచుకొని ఈ ఊరి పిల్లల్ని తీసుకెళ్లారంటే మామూలు విషయమా?
ఎంత చాలా ఉండాలి. ఇప్పుడు లోపల ఆయన పని ఇన్ని చెక్క పని చూసుకుంటున్నాడు. లోపల పెద్ద బండ ఉంది. ఈ సభ మేము వేసినాం అలుగు కట్టించుకొని.
లోపల బండి ఉందా?
పెద్ద బండ ఉంది లోపలికి, ఆనించింది కదా పెద్ద బండ, పెద్ద బండ ఉంది.
ఉంది లావుది. ఆయన చెక్క బండి ఏడు కూడా చేసుకున్నారా?
బొక్కలు ఇక్కడ అన్ని ఉన్నాయి. చెక్క దింపుకొని కొట్టుకుంటుంది భాష భాషతో చూసుకుంటుంది ఉందా?
ఓకే, కనబడుతుందా స్వామి?
పెద్ద బండ స్వామి లోపల తగ్గు.
ఆడ బండి ఉందా పెద్దది?
అది బండ
ఇది అది స్వామి, అంటే అరుగు ఆడుండేదే, అంటే ఇదంతా మీరు కట్టింది.
మళ్ళా
అది కట్టి పదేళ్ళే పదేళ్ళు అయింది కనిపిస్తుంది.
అంటే అరుగు అనేది అది, అంటే ఇది కూడా తగ్గునేటిది.
తగ్గులే ఇట్లా ఎగిరి కూర్చుంటే నేను దాని మీద కూర్చోవడం అంత
ఎగిరిపోతాను.
స్వామి
తక్కువ సిమెంట్ రోడ్ ఆరు కూడా తెచ్చులే అది.
ఓకే, ఇది కూడా
ఇప్పుడు ఎట్లా ఎగిరినామో అప్పుడు అట్లా ఎగురుతున్నారు.
అట్లా
అంటే మొత్తం ఊరు ఊరే పెరిగినట్టుందిగా.
హైట్ హైట్ లేచింది.
ఆ తగ్గు ఇంత
ఓకే, అర్థమైంది.
ఇంతలో మళ్ళీ ఎక్కలేకనే
ఓకే, ఇదిగో మొదట్లో అరుగు ఇది స్వామి. ఇక్కడే స్వామి ఈ అరుగు పైన కూర్చొని పని చేసుకునే వాళ్ళు అన్నాడు, చెక్క పని. తర్వాత వీళ్ళు ఈ బండలు, ఈ నల్లరాళ్ళు ఇక్కడ ఫేమస్ కదా బాగా, ఆ, ఇవి కట్టేసి అరుగు కట్టుకున్నారు. కానీ నిజానికి అది అంటే ఈ చెట్టు ఇంకా కింది కింద ఉంది.
కింద వచ్చింది
ఓకే, అది అది బండ, పెద్ద బండ.
మొదటి పంట
ఆ, ఓకే, అర్థమైంది ఇప్పుడు. అంటే అంతా పె- పెంచుకుంటా పోయారులే,
పల్లెలు కదా.
సంవత్సరాలు పెరిగి నీ నీళ్లు, ఆ వానాకాలం నీళ్లు రాకుండా ఇళ్ళకి రాకుండా కొంచెం కొంచెం పెంచుకుంటూ పెంచుకుంటూ.
అప్పుడు ఈ దేవాలయం కూడా ఇట్లా లేదు.
ఆ.
ఫస్ట్ ఆ రోడ్డు అడుగు లేచింది, మళ్ళీ ఇది వచ్చేసి రెండు అడుగులు లేపారు.
అది మళ్ళా అంటే
సరే, ఆలయం శివాలయం దగ్గరకు కూడా వెళ్దాం మనం, చూద్దాం అక్కడ కూడా పరిస్థితులు ఏంటి. ఆ శివాలయం అక్కడనే స్వామి ఒక ఆ, చనిపోయిన వ్యక్తిని బ్రతికించింది, అదంతా కూడా అక్కడ సమాచారం తెలుసుకుందాం మనం.
అక్కడనే ఫస్ట్ కూర్చోండి బ్రహ్మంగారు, మళ్ళీ
స్వా ఆ, అక్కడికి వచ్చి ఏదైనా ఏదైనా ఒకటి సాధించాలంటే ముందు ఊర్లోకి వెళ్ళకూడదు, ఊరు బయట నుంచి ఊరును చూడాలి ఫస్ట్, ఏం జరుగుతుంది ఊర్లో అని ఆ, పరీక్ష చేయాలి అన్నది ఆ రోజే మొదలైంది.
ఊరిని పరీక్ష చేయాలా? పరిస్థితులు ఏంటి, ఎట్లున్నది, ఏం కదా.
అది ఆ ఫస్ట్ ప్రజలను నమ్మించారు, తర్వాత ఈడ ఇంట్లో నమ్మియడానికి కొంచెం టైం పట్టింది.
అన్ని మహిమలు చెప్పుకుంటా.
అలెగ్జాండర్ ఒక్కడు వచ్చి దేశానికి వచ్చి.
అదే అంతే స్వామి. స్వామి చిన్న డ్రోన్ కదా స్వామి. చాలామందికి చెప్పదలుచుకున్న విషయం ఏంటి అంటే, ఇక్కడ మాత్రమే కాదు, బనగానపల్లెలో కూడా ఒక చింత చెట్టు ఉంటుంది. ఆ చింత చెట్టు పైన, ఆ చింత చెట్టు కింద కాలజ్ఞాన పత్రాలు ఉన్న ఉంటాయి అని చెప్తారు. స్వామివారే స్వయంగా తన చేతులతో పాత చింత చెట్టు కింద అయితే భూమిలో పాతి పెట్టారు కాలజ్ఞాన పత్రాలు. ఆ చెట్టుకు కూడా కాయలు మనము తినడానికి తుంచితే పనికి రాకుండా లోపల బూడిద ఉంటుంది. అక్కడ కూడా ఇలాగే ఉంటుంది, ఇక్కడ ఇలాగే ఉంది. అంటే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మహిమ వలన ఆ చెట్టు కాయలు అలా అవుతున్నాయి. కానీ గత నాలుగు సంవత్సరాలుగా కాయలు మంచిగా కాస్తున్నాయి అని చెప్తున్నారు ఇక్కడ. అలాగే అక్కడ బనగానపల్లిలో కూడా మంచిగానే ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి కాయలు. అంటే ఈ కాయలను బట్టి, దీన్ని బట్టి చూస్తే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఆల్రెడీ వీరభోగ వసంతరాయలుగా జన్మించారా అనే ఒక అనుమానం కూడా కలుగుతుంది. ఏమో మనం చెప్పలేం కదా. సో ఇప్పుడైతే ప్రస్తుతానికైతే కాయలు అయితే బాగానే ఉన్నాయి ఇక్కడ కూడా అక్కడ కూడా. సో ఈ వీడియోకి లైక్ కొట్టండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. చూస్తూనే ఉండండి మన Praveen Telugu Traveller ఛానల్. దీనికి ముందు కూడా వీడియోస్ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి సంబంధించిన చాలా అద్భుతమైనటువంటి వీడియోలు ఉన్నాయి, చూడండి.